జగిత్యాల జిల్లా రాయికల్లో భూమి రిజిస్ట్రేషన్ కోసం పదివేల లంచం తీసుకుంటూ ఇన్ఛార్జ్ తహసీల్దార్ గణేష్ ఏసీబీకి చిక్కాడు. ఒక ఎకరం రెండు గుంటల భూమిని రిజిస్ట్రేషన్ చేయడానికి మధ్యవర్తి ద్వారా పదిహేను వేలు డిమాండ్ చేయగా డాక్యుమెంట్ రైటర్ ముజఫర్ మధ్యవర్తిగా వ్యవహరించి పదివేల లంచం ఇస్తుండగా ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. తహసీల్దార్ గణేష్, డాక్యుమెంట్ రైటర్ ముజఫర్లను అరెస్టు చేసినట్లు డీఎస్పీ విజయ్ కుమార్ తెలియజేశారు.
D S P A C B anti corruption bureau. నా పేరు విజయ్ కుమార్ సార్. ఈరోజు ఆన్ క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మనకి థర్డ్ రోజు మాకు కంప్లైనెంట్ రిజిస్టర్ అతను ఒక ఎకరం ఇరవై point two five guntas land registration చేయించడానికి ఆయన నిన్న వచ్చి మన తహసీల్దార్ గారిని కలిశారు. తహసీల్దార్ గారు టెన్ థౌజండ్ బ్రైబ్ అంటే ఆయన ten thousand bribe through one of the document writer, private document writer ఉన్నారు. అతని పేరు మొహమ్మద్ ముజాఫర్. ఈ ముజాఫర్ ద్వారా టెన్ థౌజండ్ రూపీస్ బ్రైబ్గా అడిగారు. ముజాఫర్ గారు తహసీల్దార్ గారిని కలిసి దాంట్లో ఫిఫ్టీన్ థౌజండ్గా అయితే బేరం చేసుకొని టెన్ థౌజండ్ ఇస్తానని ఒప్పుకొని వచ్చి టెన్ థౌజండ్ రూపీస్ కంప్లైనెంట్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ చేయించడానికి, ఈ కంప్లైనెంట్ is a అమ్ముకు ప్రాపర్టీ అమ్మారు, అతను ఉన్న ప్రాపర్టీ, ఆ అమ్మిన ప్రాపర్టీని రిజిస్టర్ చేయడానికి కోసము టెన్ థౌజండ్ రూపీస్ బ్రైబ్ తీసుకుంటూ ఇస్తుండగా త్రూ ముజాఫర్ ముజాఫర్ అతన్ని అనే అతను private document writer acceptance of ten thousand rupees తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఆయన ద్వారా శ్రీ తహసీల్దార్ గారు గణేష్ గారిని అదుపులోకి తీసుకోవాల్సి వచ్చింది. గణేష్ గారిని అండ్ ముజాఫర్ ప్రైవేట్ డాక్యుమెంట్ రైటర్ని ఇద్దరిని ఈరోజు.